ప్రెస్ క్లబ్ నూతన కార్యవర్గాన్ని ఇటీవలనే ఎన్నుకోవడం జరిగింది అధ్యక్షులుగా మిత్రులు సందీప్ గారు మరియు సెక్రటరీగా సునీల్ గారు జాయింట్ సెక్రటరీగా చక్రధర్ గారు వైస్ ప్రెసిడెంట్గా జాన్ రమేష్ గారు ట్రెజరర్గా అజీమ్ గారు మరి ఈసీ మెంబర్గా చేతన్ గారు సామ మురళి గారు వీరు పదాధికారులు కూడా కావడం జరిగింది వీరందరికీ మా తరఫున పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మా తరఫున ఈ చిరు సన్మానాన్ని స్వీకరించగలసి స్వీకరించవలసిందిగా కోరుచున్నాం సందీప్ గారు మీరు రావాల్సింది కదా సెక్రీ సునీల్ గారు కోశాధికారి అజీం గారు వైస్ ప్రెసిడెంట్ రమేష్ అన్న గారు ఈసి మెంబర్గా చెత్తన్ గారు కంగ్రాచులేషన్ ఆరుమూరు ప్రాంతం వ్యవసాయ పరంగా రాజకీయంగా క్రీడా పరంగా వ్యాపార పరంగా ఎంతో చైతన్యం అభివృద్ధి చెందిన ప్రాంతం ఒకప్పుడు ఇది గ్రామం ఇప్పుడు పట్టణం పల్లె నుంచి పట్టణం వరకు పట్టణం నుంచి పార్లమెంటు వరకు అంటే ఆ స్థాయి వరకు ఇక్కడ స్థితిగతులను ఇక్కడ పరిస్థితులను ప్రపంచానికి తెలిసి తెలియజేసే ఒక ఉంది మీడియా ఉంది అంటే అది ప్రెస్ ఆ ప్రెస్ ద్వారానే ఇక్కడ మంచి చెడులు ప్రపంచానికి తెలుస్తాయి ఎందుకంటే ఒక విలేకరి అంటే మామూలు ఆషామాషి విషయం కాదు ఒక కత్తి మీద సాములాగా ఉంటుంది నిజాన్ని నిర్భయంగా రాసి ప్రజలకు అందించడంలో ప్రముఖ పాత్ర పత్రికా సోదరులు ప్రోత్సహిస్తున్నారు కాబట్టి ఒక్కొక్కసారి నిజాన్ని చెప్పడంలో కూడా ఆ ఏదైతే ఒక వ్యవస్థ ఉంటుందో ఒక అధికారి ఉంటాడో ఒక నాయకుడు ఉంటాడో ఉన్నది ఉన్నట్టు చెప్పినా కూడా ఆయనకు మింగుడు పడది కానీ దేనికైనా కానీ ప్రలోభలకు లోను కాకుండా ఇక్కడ ప్రాంతాన్ని ఇతరులకు తెలియజేసే విధంగా నిజాన్ని నిర్భయంగా రాసే విధంగా ఆ భగవంతుడు మీకు మంచి ఆశీర్వాదం ఇయ్యాలా మీకు అండదండలో భగవంతుడు ఉండాలా మీకు మీరు ముందుకెళ్లే విధంగా భగవంతుడు మీకు తోడ్పాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం ఎందుకంటే ఈ ఈ ప్రా మనం అభివృద్ధి చెంది అభివృద్ధి చెందాలా ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలని అంటే ముఖ్యంగా అవినీతి రహిత పాలన ఉండాలా ఈ భారతీయ జనతా పార్టీ అధ్యయనంలో అవినీతి మా అవినీతి రహిత పాలన ఏకైక లక్ష్యంగా గౌరవ ఎమ్మెల్యే రకేష్ అన్న గారు కానీ కానీ పార్లమెంట్ సభ్యులు అరవింద్ అన్న గారు కానీ ముందుకు వెళ్తా ఉన్నారు కాబట్టి ఏ పార్టీలున్నా ఏ నాయకుడున్నా ఉన్నా ఏ అధికారులున్నా ఉన్నది ఉన్నట్టు నిజంగా చెప్పడంలో మీరు ప్రముఖ పాత్ర పోషించి ముందుకు తీసుకెళ్లి ప్రజలకు మేలైన సౌకర్యాలు అందించే విధంగా భగవంతుడు మీకు శక్తినివ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సందీప్ అధ్యక్షులుగా ఎన్నుకున్నారు ఈ కార్యవర్గానికి నిన్ను మనసుతో నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈ రోజు మాకు ఇక్కడ పిలిచి సన్మానం చేసిన బీజేపీ సీనియర్ నాయకులు కలిగొన వేణువన్న గారికి అదేవిధంగా ముత్తన గారికి రాకేష్ గారికి అందరికీ ధన్యవాదాలు అన్న ఖచ్చితంగా ఫ్యూచర్లో మీ సహకారం తీసుకుంటాం మా సహకారం అందిస్తాం ఎల్లప్పుడు మా వింటే ఉంటారని ఆశిస్తున్నాం అన్న ఖచ్చితంగా నిజానిర్భయంగా బయట పెడదాం అందరికీ సహకారం తీసుకుంటాం అన్న థ్యాంక్ యూ అన్న థ్యాంక్ యూ వెరీ మచ్ అన్న